ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఐదు సోమవారాల పాటు గనక ఈ విధంగా చేస్తారు, ఆచరించారు అని అంటే డెఫినెట్గా సంపన్నవంతులు అవుతారు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. యథార్థం. దానికల్లా మీరు ఆచరించవలసింది ఏదో పెద్ద పెద్ద పరిహారం ఏం కాదు నాన్న, వెరీ సింపుల్. రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో శంఖం పువ్వులు అని ఉంటాయి. ఆ శంఖం పువ్వులు ఒక ఐదు శంఖం పువ్వులు రాగి చెంబులో వేసి ఉంచండి. వేసి ఉంచి మీ ఇంట్లోనే గనక పువ్వులు పూసినట్టయితే ఆ పువ్వులు కోసుకొని వచ్చి ముందు అందులో వేసి ఉంచండి. మీరంతా సిద్ధం చేసుకునేసరికి కొంచెం సమయం పడుతుంది. దీపారాధన చేయటము, ఆ పులికాపు ఎవ్రీథింగ్ శుభ్రం చేసుకోవటం చేయటము, అదో ప్రాసెస్ కొంత టైం పడుతుంది. ఆ తర్వాత కదా మనం పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తాము. మన ఇంట్లో చేసేవాళ్ళు అయితే చేసేటైతే చేస్తారు. లేదు నేను బయట టెంపుల్కి వెళ్ళి గుడికి వెళ్ళి అక్కడ చేస్తానమ్మా ప్రతిరోజు అలవాటు నాకు అనుకున్న వాళ్ళు ఆ గుడికి ఆ నీళ్లు తీసుకొని వెళ్ళండి. రాగి చెంబుల్లో శంఖం పువ్వులు అనేవి వేసి నిండా నీళ్లు పోసి ఆ నీళ్లతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. ఈ విధంగా ఐదు సోమవారాల పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఐదు శంఖం పువ్వులు లభ్యం కాకపోతే ఒక పువ్వు లభ్యమైనా చాలు నాన్న, ఎక్సలెంట్. ఒక పువ్వు దొరికినా ఆ ఉంది చక్కగా రాగి చెంబులో వేసి ఆ పువ్వుని ఆ నీళ్లతో కనుక పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే అష్టైశ్వర్యవంతులు అవుతారు నాన్న. చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ఆరోగ్యవంతులవుతారు. పరమేశ్వరుడు ప్రధానంగా చక్కని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ని ప్రసాదిస్తాడు. కానీ సంపూర్ణ ఆయుష్మంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు. చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటూ ఆయుష్మంతులై ఉండాలి. అలా అంతటి వరాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు, భోళాశంకరుడు. డెఫినెట్గా మనం ఏ సంకల్పంతో అయితే మనం అభిషేకం చేస్తామో ఆ సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అలా మరి ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే అభిషేకానంతరము ఆ పరమేశ్వరుడికి ఎర్రని మందార పువ్వు అంటే చాలా ఇష్టం. ఆ మందార పువ్వుని కూడా సమర్పించండి. మందార పువ్వు, ఎర్రని మందార పువ్వు అని అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. అందుకని ఆ మందార పువ్వును కూడా వీలైనంత వరకు కూడా ఆ పరమేశ్వరుడికి మరి ఇలా సమర్పించడానికి ప్రయత్నం చేయండి. చక్కగా ఐశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.